Hi friends, welcome to my channel. బాలుని తిడుతున్న ప్రభావతికి ఎదురు తిరిగి మాట్లాడిన మీనా, మనోజ్కి షాక్ ఇచ్చిన రోహిణి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాబ్ పోయిందన్న విషయం మనోజ్ అయితే రోహిణికి చెప్తాడు. రోహిణి ఆ మాట విని షాక్ అయిపోతుంది. ఏంటి మనోజ్ అలా మాట్లాడుతున్నావు? జాబ్ పోవడం ఏంటి? అయినా నువ్వు ఏ జాబ్లో కూడా కనీసం నెల రోజులు కూడా శాలరీ తీసుకునే వరకు కూడా పని చేయలేకపోతున్నావు అంటే తప్పు నీదే, జాబ్ ఇచ్చినోళ్ళది కాదు. ఏదో ఒక జాబ్లో అడ్జస్ట్ అవుదామని నువ్వెందుకని అనుకోవు. ఎప్పుడు కూడా స్టేటస్ స్టేటస్ అని చూస్తావు తప్ప ఏదో ఒక జాబ్ చేసి పెళ్ళాన్ని మంచి పొజిషన్లో ఉంచాలి అని నువ్వెందుకు అనుకోవు అని అంటూ ఉంటుంది. అప్పుడే మనోజ్, అది కాదు రోహిణి, నేను పనంతా కూడా సక్రమంగానే చేస్తున్నాను, కావాలని వాళ్ళే నన్ను జాబ్లో నుంచి తీసేశారు అని అంటాడు. ఏంటి మనోజ్, చెవులో పువ్వులేమైనా పెట్టుకుని తిరుగుతున్నానని అనుకున్నావా? కావాలని వాళ్ళెందుకు జాబ్లోంచి తీసేస్తారు? నువ్వు పని సరిగ్గా చేసుండవు, ఎప్పుడూ బద్ధకంగా సోమరితనంగా ఉంటావు. నా భర్త జాబ్ చేస్తున్నాడని ఎన్నో గొప్పలు చెప్పుకుంటున్నాను. అంత చదువు చదువుకున్నావు, కనీసం ఏదో ఒక జాబ్ చేసి పిల్లాన్ని పోషించాలని నీకు తెలీదా? ఏ చదువు లేకపోయినా బాలు కనీసం ట్యాక్సీ నడుపుకుని ఈ ఇంటి భారాన్ని తన భుజం మీద ఎత్తుకున్నాడు. ఎప్పుడు తిని కూర్చుంటావే తప్ప బాధ్యతలు నీకెలా తెలుస్తాయి? మీ అమ్మ నిన్ను సక్రమంగా పెంచితే కదా బాధ్యతలన్నీ తెలుస్తాయి. ఎప్పుడు చూసినా నిన్ను వెనకేసుకుని వచ్చి మాట్లాడుతుంది, అందుకే నువ్వు ఇలా తయారయ్యావు. భర్తకి ఉద్యోగం లేదని తెలిస్తే భార్యకి విలువే ఉండదు అసలు. ఇంట్లోనే కాదు బయట కూడా నాకు విలువ లేకుండా చేస్తున్నావు. నీ వల్లే ఏ విలువ లేని దానిలాగా అయిపోయాను. జాబ్ వచ్చిందని నీకన్నా కూడా నేనే సంబరపడిపోయాను, కానీ నువ్వు జాబ్ పోయిందని ఎంత బాగా చెప్తున్నావు అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. అది కాదు రోహిణి, నేను తప్పకుండా ఇంకో జాబ్లో జాయిన్ అవుతాను, నన్ను నమ్ము అని అంటాడు. ఎన్నిసార్లు నమ్మాలి మనోజ్, ఎన్నిసార్లు? ఇక చాలా ఆపు, ఇక నిన్ను నమ్మేదే లేదు. నువ్వు ఎప్పుడైతే జాబ్ తెచ్చుకుంటావో అప్పుడే నేను నీతో మాట్లాడతాను. నువ్వు మొదటి శాలరీ నాకు ఇచ్చినప్పుడే నేను నీతో ఉంటాను. అప్పటిదాకా మనిద్దరి మధ్యన దూరం ఇలాగే ఉండాలి అని అంటూ ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా ప్రభావతి అయితే ఉంటుంది. అదేంటమ్మా రోహిణి అలా మాట్లాడుతున్నావు? తప్పకుండా వీడు ఏదో ఒక జాబ్ తెచ్చుకుంటాడులే అని మనోజ్ని వెనకేసుకుని వస్తుంది. మీరాపండి అత్తయ్య, ఎప్పుడు చూసినా సరే నా పెద్ద కొడుకు, నా పెద్ద కొడుకు జాబ్ తెచ్చుకుంటాడు అని ఎప్పుడు సమర్థిస్తూ ఉంటారు. ముందు మీ కొడుకుని జాబ్ తెచ్చుకుని చూపించండి, అప్పుడు నేను మాట్లాడతాను అని చెప్పి ప్రభావతికి మనోజ్కి ఇద్దరికి కూడా గట్టిగా షాక్ అయితే ఇచ్చేస్తుంది రోహిణి. సంవత్సరికానికి వెళ్ళిన బాలుకైతే చాలా అవమానం జరుగుతుంది. ఆ అవమానం కారణంగా అనుకోకుండా శివ మీద మళ్ళీ చెయ్యి చేసుకుంటాడు బాలు. అలా చెయ్యి చేసుకుని ఇంటికైతే రావడం ఇష్టం లేక సరాసరి రాజేష్ దగ్గరికి వెళ్ళి, రే మందు బాటిలుందా అని చెప్పి మందైతే బాగా తాగుతాడు. మీనా వాళ్ళందరికీ సర్ది చెప్పి ఇంటికైతే వస్తుంది. ఇంటి దగ్గర కూర్చున్న సత్యం దగ్గరికి వచ్చి బాగా ఏడుస్తూ, చూసారండి మావయ్య గారు, ఈయన ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో అర్థం కావటం లేదు అని ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తున్న మీనాని చూసి, ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి సత్యమైతే అడుగుతూ ఉంటాడు. సంవత్సరికం దగ్గర జరిగిన గొడవంతా కూడా సత్యానికి చెప్తుంది. ఇక వెంటనే సత్యమైతే షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నువ్వు చెప్తుంది, బాలు శివని మళ్ళీ కొట్టడమేంటి అని అంటాడు. ఏం అదే శివ నోరు జారాడు. ఇన్ని రెండు మాటలంటలోకి ఈయన కోపం తట్టుకోలేక మళ్ళీ కొట్టారు. శివని మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ చేశాం అని చెప్పి సత్యంతో ఇటు అంటూ ఉంటుంది. బాలు బాగా తాగేసి ఇంటికైతే వస్తాడు. ఇంటికి వస్తున్న బాలుని గుమ్మం దగ్గరే సత్యమైతే ఆపుతాడు. ఏరా నీకేమైనా మతిపోయిందా ఏంటి, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, మళ్ళీ శివాని ఎందుకు కొట్టావు అని అంటూ ఉంటాడు. కొట్టాను, వాడు తప్పు చేసిందే కాకుండా తిరిగి నన్నే తప్పుడు మనిషిలాగా మాట్లాడుతున్నాడు, అందుకే కొట్టాను. కొట్టడమేంటి, కాలు కూడా విరగ్గొట్టేయవలసింది అని తాగిన మత్తులో అంటూ ఉంటాడు. ఇదంతా కూడా ప్రభావతి ఇంట్లో వాళ్ళందరూ కూడా చూస్తూ ఉంటారు. చాలా గొప్ప కొడుకుని కన్నానురా, ఇన్నాళ్ళు నాకు మంచి కొడుకువి నువ్వే అని అనుకున్నావు. నా కష్టం సుఖం అన్నీ కూడా నీతోనే పంచుకున్నాను. అలాంటిది నా ఎదురుగానే నువ్వు ఎలా తయారవుతుంటే ఎలా తట్టుకోగలనరా? ఇవాల్టి నుంచి నువ్వు నాతో మాట్లాడడానికి కానీ నాకు ఎదురు పడడానికి కూడా లేదు అని చెప్పి సత్యమైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రభావతి బాలు దగ్గరికి వచ్చి, మంచి పని చేసావురా బాలు, ఇప్పటికైనా మీ నాన్నకి నువ్వేంటో బాగా తెలిసొచ్చింది, నాకెప్పుడో తెలిసింది, మీ నాన్నకి ఇప్పుడే తెలిసింది అని అనుకుంటూ వెళ్ళిపోతుంది.
మీనా వంటగదిలో పని చేసుకుంటూ ఉంటుంది. బాలు వచ్చి, మా నాన్నకి అంతా మోసేసావా? అక్కడ ఏం జరిగిందో మొత్తం కూడా చెప్పేశావా? నీ వల్లే కదా మా నాన్న నాకు దూరమైపోతున్నాడు, నాతో మాట్లాడొద్దని అన్నాడు. చిన్నప్పటి నుండి ఇప్పటిదాకా మా నాన్న ఎప్పుడు కూడా అలా మాట్లాడలేదు. కేవలం నీ వల్లే, నిన్ను పెళ్లి చేసుకోవడం వల్లే మా నాన్న నాకు దూరమైపోయాడు. ఇదంతా నీ వల్లే అని చెప్పి మీనాని నిందిస్తూ ఉంటాడు. మీనాకి పట్టరాని కోపం వస్తుంది. ఒక పక్కన పుట్టింటి వాళ్ళు, ఒక పక్కన భర్త, నన్ను ఏం చెయ్యమంటారు? మా నాన్న తర్వాత నాన్న లాంటి వారు మావయ్య గారు. మా నాన్న ఎటూ లేరు. ఇప్పుడు ఏ కష్టం వచ్చినా మావయ్య గారికి కదా నేను చెప్పుకునేది. కనీసం ఆ అవకాశం కూడా నాకు లేదా? అందుకే మా నాన్నలా చూసుకునే మావయ్య దగ్గరికి వచ్చి నేనంతా కూడా చెప్పుకుంటున్నాను అని మీనా అంటుంది. చెప్పు చెప్పు, ఏదో విధంగా నన్ను మా నాన్నని శాశ్వతంగా విడదీయాలని చూస్తున్నావా అని బాలు చెప్పడంతో మీనా చాలా బాధపడుతూ ఇంట్లో ఉన్న గిన్నెలన్నీ కూడా తోసేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ప్రభావతి వచ్చి, ఏంటి నీ గోల, ఎందుకు గిన్నెలన్నీ కూడా అలా పడేస్తున్నావు అని చెప్పంగానే, అవును మా బాధ మీకు ఎప్పుడు గోలగానే ఉంటుంది కదా, ఈరోజు మీకేమైనా కొత్త, మేము ఎప్పుడు గొడవ పడితే చూసి ఆనందిద్దామని అనుకుంటారు కదా మీరు అని చెప్పంగానే, అవునమ్మా నేను చూసే ఆనందించాలి, నువ్వు ఒక్కదానివే కోడలువా ఏంటి నాకు? మా మనోజ్ భార్య రోహిణి, అలాగే మా రవి భార్య శృతి ఉంది, వాళ్ళు ఉంటే చాలు నాకు అని చెప్తుంది ప్రభావతి. అయినా ఈ బాలుగాడు ఏమైనా పెద్ద మంచోడని నువ్వు అనుకుంటున్నావా? వీడు చిన్నప్పుడే చాలా చాలా నేరాలు చేశాడు. వీడు ఎప్పుడు ఎలా ఉంటాడో వీడికే తెలీదు. వీడు ఎప్పుడు ఎవరిని చంపేయాలని చూస్తాడో, ఎప్పుడు చేతులు కాళ్ళు విరగొట్టాలని చూస్తాడో వాడికే తెలీదు. వాడు మారిపోయాడని నువ్వు ఏదో ఎగిరెగిరి పడిపోయావు కదా, ఇప్పుడు చూడు వాడు ఎలాగ మారాడు. వాడు మారతాడు అనేది అబద్ధం. ఎప్పటికైనా వాడి గురించి తెలుసుకుని తట్టా బుట్టా సర్దుకుని నీ పుట్టింటికి వెళ్ళిపో. వాడిని వదిలేసి వాడి బ్రతికేదో వాడు బ్రతుకుతాడు. వాడంత నీచుడు ఇంకొకడు ఉండడు. వాడు ఎంత మూర్ఖుడంటే మూర్ఖానికి మారుపేరే బాలు. నా ఇద్దరు కొడుకులు చూడు ఎలాగుంటారో, వీడు చూడు ఎలాగుంటారో అని చెప్పి బాలుని తిడుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మీనా అయితే, ఆపుతారా ఇంకా, అయిపోయిందా మీ మాటలన్నీ కూడా? మా ఆయన్ని ఇన్ని మాటలు అంటున్నారే, మౌనికకి తాళి కావాల్స్తే వచ్చింది మా ఆయన, నీ పెద్ద కొడుకు, నీ కొడుకు కాదు.
నా భర్తే ప్రతిదీ దగ్గరుండి అన్నీ కూడా జరిపించాడు. తన కష్టం ద్వారా పుస్తల తాడు తీసుకువచ్చి వాళ్ళ అత్తింటి దగ్గర మీకు మాట రాకూడదని చెప్పి మీ మర్యాద కాపాడాడు. ఇప్పుడు కూడా ఇంటి భారాన్నంతా కూడా నా భర్తే మోస్తున్నాడు. నా భర్త ట్యాక్సీయే నడపవచ్చు, ఏ పనైనా చేసి ఇంటిని పోషిస్తున్నాడు. అంటే నా భర్త ఎంత మంచివాడు, ఇంట్లో వాళ్ళందరికీ కూడా తిండి పెడుతున్నాడు అని చెప్పి గర్వంగా చెప్పుకుంటుంది. ప్రభావతి అయితే బాలుని వెనకేసుకుని వస్తుందేంటి అని అలా చూస్తూ ఉంటుంది. నా భర్త ఏ తప్పు చెయ్యడు, నా భర్త లాంటి మగాడు దొరకడమే నా అదృష్టము. తను కన్న తల్లి తండ్రికి ఎంతో విలువనిస్తాడు, తప్పు లేకుండా ఎవరిని ఏమీ అనడు. దొంగ బుద్ధులు నీ కొడుకున్న దొంగ బుద్ధుల్లాంటివి నా భర్తకి లేవు అని చెప్పి ప్రభావతి నోరు మోయిస్తూ ఉంటుంది మీనా. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా.